Heroine Keerthy Suresh పెళ్లి ఘనంగా జరిగిన సంగతి తెలిసిందే. డిసెంబర్ పన్నెండున అతి కొద్ది మంది సమక్షంలో keerthy suresh వివాహం జరిగింది. తన ప్రియుడు ఆంటోనీనే keerthy suresh వివాహం చేసుకుంది. తన పదిహేను ఏళ్ల ప్రేమను పరిచయం చేస్తూ మహానటి keerthy suresh సర్ప్రైజ్ ఇచ్చింది. కాలేజ్ డేస్ నుంచి లవ్ స్టోరీ నడిపించిన కీర్తి తాను సినిమాల్లోకి వచ్చి స్టార్ హీరోయిన్ అయినా కూడా ఆ ప్రేమను కొనసాగించింది. తమ ప్రేమను పెళ్లిగా మార్చుకుంది keerthy suresh. పెళ్లికి కొద్ది రోజుల ముందు ప్రేమికుడు ఆంటోనీని కీర్తి తన లవ్ కన్ఫర్మ్ చేసింది. మొత్తానికి గోవాలో డిసెంబర్ పన్నెండున ప్రేమించిన ప్రియుడిని keerthy suresh వివాహం చేసుకుంది. డిసెంబర్ పదకొండు, పన్నెండు తేదీల్లో గోవాలో వీరి డెస్టినేషన్ వెడ్డింగ్ జరిగింది. పెళ్లికి సంబంధించిన పనులన్నీ keerthy suresh దగ్గరుండి చూసుకుంది. మొదట హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్న keerthy suresh తర్వాత తన భర్త ఆంటోనీని సాంప్రదాయం క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకుంది. ఈ సందర్భంగా keerthy suresh భర్తకు లిప్ లాక్ ఇచ్చింది. పెళ్లైన వెంటనే Baby John సినిమా ప్రమోషన్స్ లో పాల్గొంది. ఈ సినిమాతో keerthy suresh బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. అయితే బాక్స్ ఆఫీస్ ల వద్ద ఈ సినిమా ఫ్లాప్ గా నిలిచింది. దీంతో బాలీవుడ్ ఎంట్రీ కీర్తికి నిరాశ మిగిల్చింది. ఇక Baby John ప్రమోషన్స్ అనంతరం కీర్తి తన భర్తతో కలిసి హనీమూన్ కు వెళ్ళింది. దీనికి సంబంధించిన ఫోటోలను keerthy suresh తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. హనీమూన్ పీరియడ్ పూర్తి కాగానే తర్వాత సినిమాలపై keerthy suresh ఫోకస్ పెట్టింది. keerthy suresh ప్రస్తుతం Revolver Rita కన్నివేది సినిమాలు చేస్తోంది. తాజాగా కీర్తి అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పింది. తన తర్వాత సినిమాలకు కూడా భామ ఓకే చెప్పింది. కోలీవుడ్ యంగ్ హీరో Ashok Selvan కు జంటగా నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పెళ్లి తర్వాత keerthy suresh సినిమాలకు గుడ్ బై చెబుతుందని ప్రచారం జరిగింది. కానీ తాజాగా కీర్తి తన కొత్త సినిమాలను ఓకే చేయడంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. పెళ్లైన మూడు నెలలకు కీర్తి తన సినిమాలను అనౌన్స్ చేసింది.